మీ పిల్లలకు ఆస్తిస్తున్నారా? అయితే వీలునామా ఎలా రిజిస్టర్ చేయాలో తెలుసా? ఈ వీడియోలో వివరిస్తాను. మన జీవితంలో కష్టపడి సంపాదించిన ఆస్తులు, భూములు, ఇళ్ళు అన్నీ మన పిల్లలకు, వారసులకు సురక్షితంగా అందాలని అందరూ కోరుకుంటారు. కానీ ఆ ఆస్తులు నిజంగా ఎవరి కోసం అనేది తర్వాత ఎలాంటి తగాదాలు రాకుండా ఉండాలంటే వీలునామా చాలా ముఖ్యం. కానీ చాలామందికి ఒక సందేహం ఉంటుంది, వీలునామా రిజిస్ట్రేషన్ తప్పనిసరా? దాన్ని ఎలా చేయాలి? ఎవరెవరు హాజరు కావాలి అని. వీలునామా అంటే ఒక వ్యక్తి తాను చనిపోయిన తర్వాత తన ఆస్తులను ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో, ఎలాగ పంచుకోవాలనుకుంటున్నాడో స్పష్టంగా రాసే లీగల్ డాక్యుమెంటు. ఇది రాసే వ్యక్తిని టెస్టేటర్ అంటారు. ఇందులో మీ ప్రాపర్టీలు, బ్యాంకు డిపాజిట్లు, ఆభరణాలు, షేర్లు అన్నింటినీ పేర్కొని వాటిని మీ వారసుల్లో ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారో రాయవచ్చు. వీలునామా రాయడం వల్ల భవిష్యత్తులో కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు ముందుగా మీరు రాయాలి. మీ పేరు, చిరునామా, వయసు, తేదీ, మీ ఆస్తుల వివరాలు, భూములు, ఇల్లు, బ్యాంక్ అకౌంట్స్, బంగారం మొదలైనవి. దానిపై మీరు సంతకం చేయాలి. ఇద్దరు సాక్షుల సమక్షంలో సంతకం చేయడం తప్పనిసరి. మీరు మీ జీవితకాలంలో ఎప్పుడైనా వీలునామా రాయవచ్చు. తర్వాత కొత్త వీలునామా రాస్తే పాతది ఆటోమేటిక్గా రద్దవుతుంది. మీరు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. ఒత్తిడి లేకుండా రాయాలి. మీరు వీలునామాను ఎప్పుడైనా మార్చవచ్చు లేదా రద్దు చేయవచ్చు. రిజిస్టర్ చేయడం ద్వారా అది పర్మనెంట్ కాదు, కానీ సురక్షితంగా మరియు చట్టబద్ధంగా ఉంటుంది. మన ఆస్తులు మన కష్టం, మన ఫలితం. అవి మన తర్వాత మన పిల్లలకు, మన వారసులకు సరిగ్గా అందాలంటే వీలునామా రాసి రిజిస్టర్ చేయడం తెలివైన నిర్ణయం. ఇది కేవలం చట్టపరమైన డాక్యుమెంట్ మాత్రమే కాదు, మీ కుటుంబానికి భవిష్యత్తులో రక్షణ కూడా. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.